కరీంనగర్ జిల్లాలో కావచ్చు, కరీంనగర్ నియోజకవర్గంలో కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు, అంటే ప్రజల ముంగిట చెప్పుకోవడానికో లేకపోతే హామీలకు పరిమితం కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈరోజు ప్రజల మన్ననలు పొందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎప్పుడు స్థానిక ఎన్నికలు జరిగినా, అది అక్టోబర్ 8 తర్వాత కావచ్చు, ఇంకా 15 రోజుల తర్వాత కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, ఎప్పుడు స్థానిక ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగించబోతూ ఉంది. అది జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, అదేవిధంగా నగరపాలక సంస్థలు, అదేవిధంగా మున్సిపాలిటీ సంబంధించిన కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఎక్కడైనా కూడా పెద్ద ఎత్తున విజయ దుందుబి మోగించడానికి ఇవాళ ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపు అనేక సంక్షేమ కార్యక్రమాలు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏదో మాకు తెలిసింది, ఏదో బతుకమ్మ చీరలు ఇవ్వలేదని చెప్పే కార్యక్రమం చేస్తాం. మేము అడుగుతా ఉన్నాం, మీలాగా సూరత్ నుంచో ఎక్కడి నుంచో 50 రూపాయల చీరలు ఇవ్వాలంటే కూడా పెద్ద పని కాదు. ఇవాళ ప్రతి ఒక్కరికి, ప్రతి గృహిణికి, ప్రతి మహిళకు అన్ని రకాలుగా లాభం చేకూర్చే విధంగా ఇలా సన్నబియ్యం ఇవ్వడం వల్ల దాదాపు ఒక కుటుంబంలో 1500 నుంచి 2000 రూపాయల వరకు లబ్ధి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉచిత విద్యుత్ వల్ల దాదాపు 500 నుంచి 1000 రూపాయల వరకు ఉచిత విద్యుత్ లబ్ధి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ ఉచిత బస్సు సౌకర్యం వల్ల పండుగలకు ఎటన్నా పోవాలన్నా ఇంకెటన్నా పోవాలన్నా కుటుంబ సభ్యులతోటి మరి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం వల్ల దాదాపు 100 నుంచి 500 రూపాయల వరకు లబ్ధి జరుగుతూ ఉంది. ఈ విధంగా ప్రతి కుటుంబం, ప్రతి మహిళకు యావరేజ్గా ప్రతి నెల 2000 నుంచి 3000 రూపాయల వరకు వారి కుటుంబానికి నేరుగా లబ్ధి జరుగుతూ ఉంటే, గతంలో వీళ్ళు ఇచ్చినటువంటి ఏ హామీలు కూడా నెరవేర్చకుండా ఆనాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని మోసం చేస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 5 లక్షలతోటి ఇల్లు కట్టిస్తూ ఉన్నాం, ఇందిరమ్మ ఇల్లు. అట్లా ఎన్నో రకాలుగా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోసం చేసి, ఇంటికి ఒక ఉద్యోగం చెప్పి ఆనాడు మోసం చేస్తే ఈరోజు 65,000 ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా నిన్నటికి నిన్న 560 మంది మరి గ్రూప్ 1 ద్వారా సెలెక్ట్ చేసి వారికి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఈ రకంగా అటు నిరుద్యోగ వ్యవస్థను ఇటు అన్ని రకాలుగా ఆదుకుంటూ మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే చేతని కాని వాళ్ళు గత 10 సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇస్తే మరి ఆనాడు ఏ ఒక్క హామీ నెరవేర్చని వాళ్ళు, ప్రజలు ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది, తెలంగాణ వచ్చిందని ఆశపడితే ఆనాడు ఏ ఒక్క ఉద్యోగం ఇయ్యని వాళ్ళు ఇవాళ చిన్న చిన్న విషయాలకు సిగ్గు లేకుండా ధర్నాలు చేస్తా అని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మహిళలకు బతుకమ్మ చీరల విషయంలో కావచ్చు, మీలాగా 50 రూపాయల చీరలు కాదు, నాణ్యమైనటువంటి చీరలు ఇవ్వాలనే ఉద్దేశంతో వీళ్ళు ప్రభుత్వం కొద్దిగా ఆలస్యమైనా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తా ఉంది. అదేవిధంగా దసరా పండుగ వస్తేనే సన్న బియ్యం కొనుక్కొచ్చుకొని పేద ప్రజలు మరి ఆ రోజు మరి పండుగ జరుపుకునే పరిస్థితి ఉండే. ఈరోజు 365 రోజులు పండుగ జరుపుకునే విధంగా సన్న బియ్యం ఇచ్చి ప్రజలను ఆదుకుంటా ఉన్నారు, పేదవారికి ఆసరగా ఉంటా ఉన్నారు. ఇన్ని రకాలుగా ఇచ్చిన ఇయ్యని హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటే ఓర్వలేక శవాల మీద పేలాలు ఏరినట్టు చిన్న చిన్న విషయాల మీద మరి వీళ్ళు ఏదో ప్రభుత్వాన్ని నింద చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.